మరి ఈ G O number forty six, ఈ ఫార్టీ సిక్స్ వల్ల ఎంతమందికి ఇబ్బంది ఉంది?
G O number forty six brother అయితే ఫార్టీ సిక్స్ వల్ల బ్రదరు దాదాపు ఇవాళకైతే యాభై వేల మంది బాధితులు ఉండే.
ఉమ్,
నా దగ్గరికి ఫస్ట్ కాంగ్రెస్ అధికారం రాగానే ఫస్ట్ వచ్చిన బాధితులు జెంకో.
ఉమ్, ఉమ్,
ఏది అయితే వీళ్ళందరూ ఏమైతే ఈ ఈ బ్యాచ్లందరికీ కామన్ పాయింట్ ఏం తెలుసా, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బస్సులు ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
నాకు బస్సుకు సంబంధం లేదు, వీళ్ళ బస్సులు ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
వీళ్ళకు ఇప్పుడు మాట్లాడుతున్న కొంతమంది కోచింగ్ సెంటర్ బ్యాచ్ వీళ్ళకు ఆ బస్సులు వేసి తిప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
అలా వాళ్ళు కమిషన్లు కొట్టిండ్రు, వీళ్ళ ఎండబెట్టిండ్రు, తిప్పిండ్రు.
ఉమ్,
వీళ్ళు పాపం వీళ్ళు అవ్వయ్య కాళ్ళు మొక్కిండ్రో లేదు, వీళ్ళందరూ అలా వీళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
పోయి కాళ్ళు మొక్కి వీళ్ళ తరపున బల్మూరు వెంకట్ కొట్లాడిండు నలభై ఆరు తరపున.
నలభై ఆరు తరపు.
ఇక బ్రదరు ఈ నలభై ఆరు జీవో
ఉమ్. అప్పుడు కొట్లాడిన బల్మూరు వెంకటు జీవో నలభై ఆరును రద్దు చేయాలన్న బల్మూరు వెంకటు తన ప్రభుత్వమే వచ్చింది కదా, ఎందుకు రద్దు చేపియలేకపోతుండు?
అయితే అయితే జీవో నంబరు నలభై ఆరు రద్దు చేస్తామని నాయకులు ఒకరి మీద ఒకరు మడి తొక్కిసలాట చేసుకొని పోయి పడ్డరు నలభై ఆరు బాధితుల మీద.
ఉహుం. ఉమ్. ఉమ్.
నేను చేస్తా అని సీతక్క, లేదు లేదు నేను చేస్తా అని బట్టి, ఏ నేను చేస్తానని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరి రికార్డింగ్స్ ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లా అందరూ ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాడేటట్టుగా చేసి వాళ్ళకి మాట ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
తీరొస్తే వాళ్ళకి బెండి తీసిండ్రు నలభై ఆరు జీవో.
ఉమ్. ఉమ్.
అసలు ఇవాళ ఊసెత్తకుండా పోయింది, వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
అదే అడుగుతున్నారు నిరుద్యోగులు.
ఇది కూడా
నిరుద్యోగుల పక్షాన మీరు అడుగుతున్నారు, నిరుద్యోగులు అడుగుతున్నారు, తర్వాత విద్యార్థులు అడుగుతున్నారు, తెలంగాణ సమాజం అడుగుతుంది. జీవో నలభై ఆరుని రద్దు చేయాలి, దానివల్ల జరిగే అన్యాయాన్ని నిరోధించాలని అడుగుతున్నారు. మరి ఎందుకు ఇదే గవర్నమెంట్, హామీలు ఇచ్చిన గవర్నమెంట్, మాటలు చెప్పిన గవర్నమెంట్ ఎందుకు రద్దు చేయలేకపోతుంది?
బ్రదర్ బ్రదర్ అసలు జీవో నంబర్ పదహారు నలభై ఆరులో అసలు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ అనే మెయిన్ పోయింది. T S S P T S S P full form ఏంది? Telangana state special police.
ఉమ్.
అంటే ఎక్కడన్నా అనుకోని సంఘటన జరిగితే పోయే మంచి కమాండోలు లెక్క ఉండాల్సింది, అంతే
ఉమ్. ఉమ్. అత్యవసర పరిస్థితుల్లో అరేంజ్ చేసే ఒక ఫోర్స్.
ఫోర్స్.
ఉమ్.
ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే తెలంగాణలో ముఖ్యమంత్రి అయినోడు ఇప్పుడు సుక్కున కర్మగాలి ప్రధానమంత్రి అయింది అనుకో, వాడు ఐఏఎస్ను కూడా రిజర్వేషన్ చేసి, అంటే జిల్లాల కోటాలు ఇస్తారు, రాష్ట్ర కోటాలు జిల్లాల కోటాలు ఇచ్చిందనుకో అది చచ్చిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
అంటే వాళ్ళ కాజ్ ఏంది, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్లో ఎందుకు వాళ్ళని అంత పెద్దగా పెడతారని అంటే వాళ్ళు నేషనల్ లెవెల్ వాళ్ళకి అంత ఐక్యం. సేమ్ పోలీస్ టీఎస్ఎస్పి కూడా స్పెషల్ పోలీసు ఆ డ్యూటీ, దాన్ని జిల్లాల వారీగా చేసేటోరికి ఏందనంటే దాన్ని ఇది పోయింది నలభై మార్క్
ఉమ్. అంటే ఇప్పుడు ఆ స్పెషల్ ప్రొడక్షన్ ఫోర్స్కి జీవో నెంబర్ నలభై ఆరుని అమలు చేయొద్దు అంటారు.
అంతే కదా, అంతే. టీఎస్ఎస్పి దాని మీనింగే పోయింది కదా, ఇక టీఎస్ఎస్పి పేరు తీసేయాలి
అంటే అదొక సొసైటీ, అదొక సొసైటీ త్రీ సెవెంటీ వన్ డిలో ఏదైతే లోకల్ క్యాడర్లో అది రాదు, అది స్టేట్ క్యాడరే అని మీ వాదన, అంతే కదా?
అంతేగా, అంతే రాదు అంతే. ఇవాళ అంతే అంతే.
అందుకే రద్దు చేయాలంటారు.
ఇవాళ నా
మరి ఈ నలభై ఆరు జీవోలో ఇంకో తొమ్మిది డిపార్ట్మెంట్లు ఉన్నాయి. తొమ్మిది డిపార్ట్మెంట్లు రెవెన్యూ కానీ, ఎడ్యుకేషన్ కానీ, పోలు ఈ హోమ్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఇట్లా తొమ్మిది డిపార్ట్మెంట్లు నూట ఇరవై ఒకటి కేటగిరీలు ఉన్నాయి. మరి వీళ్ళందరికీ కూడా ఇది అమలు అయితే వీళ్ళందరికీ కూడా రద్దు అవుతుంది కదా.
ఇప్పుడు వాళ్ళు అందుకని ఏం చేసిండ్రంటే ఒక కమిటీ చేసిండ్రు, ముగ్గురు మంత్రులను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు మంచోళ్ళు లేక ఎవరు దామోదర్ రాజనరసింహ గారిని, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, త్రీ సెవెంటీన్ ఇది కలిపి ఇక వాళ్ళేదో స్టడీ చేస్తుండ్రు మీరు అన్నదాన్ని అన్ని అంశాలు పెట్టుకొని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకేం రాలే, అవుట్పుట్ ఏం లేదు ఇంకా.
క-
కాకపోతే దీని మీద మాత్రం బ్రదర్ వీళ్ళందరినీ ఇవాళ.
ఉమ్.